Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈరోజు మనం ముఖ్యంగా కొన్ని విషయాలు తెలుసుకోవాలి. అది namaz గురించి. చాలామంది అడుగుతున్నారు ఆడవారి నమాజ్కి మగవారి నమాజ్కి తేడా ఏమిటి అని చెప్పి. ఈరోజు నేను ఇన్షాల్లా మీ ముందు తెలియజేస్తాను. ఆడవారి నమాజ్లో మగవారి నమాజ్లో 8 తేడాలు ఉన్నాయి. ఈ 8 తేడాలు ఆడవారి namaz మగవారి namaz మధ్యలో ఉంటాయి. వాటిలో ఇన్షాల్లా ఈరోజు నేను మీకు మగవారి namaz అయితే అందరికీ తెలిసిందే, కానీ ఆడవారి నమాజ్లో ఏమి మార్పులు చేసుకోవాలి అనేది 8 విషయాలు ఉన్నాయి. ఈ 8 విషయాలు కూడా మీ ముందు నేను చర్చిస్తాను. దాని గురించి మీరు తెలుసుకోండి. ఈ 8 విషయాలు కూడా మీరు గనక చేయకపోతే తప్పనిసరిగా చేయాలి, లేదా ఆడవారి namaz అనేది అవ్వదు. వాటిలో మొట్టమొదటి పని ఏమిటి అంటే, స్త్రీలు నియత్ చేసిన తరువాత అల్లాహు అక్బర్ అంటూ రెండు చేతులు భుజముల వరకు ఎత్తి ఎడమ చేతిపై కుడి చెయ్యి వేసి నిబ్బరముగా ఛాతి మీద కట్టుకోవలెను. చేతులు బుర్ఖా లోపల, అంటే మఖనా కానీ బుర్ఖా కానీ మనం పైన ఏదైతే namaz చదివే సమయంలో ఒక చున్నీ లాంటిది వేస్తామో ఆ క్లాత్ లోపల ఉండాలి. రెండు చేతులు క్లాత్ లోపల, ఆ గుడ్డ లోపల కట్టుకోవాలి. చేతులు అనేవి బయటకి కనిపించకూడదు. ఇది మొట్టమొదటి షరతు ఆడవారి నమాజ్లో. అలాగే రెండవ షరతు ఏమిటి అనగా, రుకులో మగవారు వంగినట్లు పూర్తిగా వంగకపోయినా పర్వాలేదు. అంటే మగవారు రుకు చేసిన సమయంలో చాలా స్ట్రైట్గా వంగుతారు, కానీ ఆడవారికి అలాంటి అనుమతి లేదు. వాళ్ళు కొంచెం వంకరగా, అంటే పూర్తిగా వంగకుండా కొంచెం వంకరగా వంగితే సరిపోతుంది రుకు సమయంలో. అలాగే మూడవ తేడా ఏమిటి అంటే, రుకులో సజ్దాలో చేతులు విశాలముగా చేయరాదు. చేతులు విశాలముగా అంటే మనం సజ్దా చేసే సమయంలో చాలామంది మగవారు ఇలా పెడతారు, రెండు చేతులు కూడా ఇలా పెట్టి సజ్దా చేస్తారు. అలాగే రుకు చేసే సమయంలో కూడా ఇలా ఇలా వెడల్పుగా, అంటే వాళ్ళ బాడీకి చేతులు రెండు కూడా ఇలాగా విడిగా పెట్టి మగవారు రుకు చేస్తారు, సజ్దా చేస్తారు. కానీ ఆడవారు ఈ రెండు చేతులని వాళ్ళ యొక్క శరీరానికి తగిలించి చేయాలి, సజ్దాలో కానివ్వండి రుకులో కానివ్వండి. ఇది వాళ్ళకి ఉన్న షరత్ అనమాట. చేతులు దేహమునకు అంటి పట్టుకున్నట్లు దేహమంతా ముడుచుకున్నట్లు ఉండవలెను. అర్థమైంది కదా? ఇప్పుడు నేను చెప్పిందే ఇక్కడ కూడా మనకి తెలియజేస్తున్నారు. అలాగే నాలుగవ తేడా ఏమిటి అంటే, సజ్దాలో మోచేతులు భూమికి ఆంచవలెను.
మోచేతులు ఏదైతే ఉన్నాయో సజ్దాలోకి వెళ్ళినప్పుడు మగవారి యొక్క మోచేతులు పైకి ఉంటాయి. కానీ ఆడవారు సజ్దా చేసిన సమయంలో వాళ్ళ యొక్క మోచేతులు భూమికి అంటుకొని ఉండాలి, వాళ్ళ యొక్క శరీరానికి కూడా అంటుకొని ఉండాలి. అలాగే ఐదవ తేడా ఏమిటి అంటే ఖాయిదాలో సజ్దాలో రెండు పాదములు కుడివైపు మడిచి కూర్చోవలెను. అంటే మగవారు అయితే ఒక కాలుని నిలబెడతారు, మరో కాలుని పడుకోబెడతారు. తహియాత్లో కూర్చున్నప్పుడు కానివ్వండి, రెండు సజ్దాల మధ్యలో కూర్చున్నప్పుడు కానివ్వండి. కానీ ఆడవారు మాత్రం రెండు కాళ్ళని ఒకవైపే పెట్టాలి. అంటే రెండు కాళ్ళని ఇలా పెట్టుకోవాలన్నమాట. మగవారు అయితే ఇలా పెడతారు, కానీ ఆడవారు రెండు కాళ్ళు ఇటువైపు పెట్టాలి. ఎటువైపు? కుడివైపు పెట్టాలి. కుడివైపు అంటే ఎటువైతే మన యొక్క తినే చెయ్యి ఉంటుందో ఇటు సైడ్ రెండు కాళ్ళని కూడా కూర్చునే సమయంలో ఇలాగా పెట్టి వాళ్ళు కూర్చోవాలన్నమాట. అలాగే ఆరవ తేడా ఏమిటి అంటే చేతులు నమాజ్ వస్త్రము నుండి బయటకి తీయరాదు. వస్త్రము దేహమంతా కప్పి చీలమండల వరకు కప్పి పుచ్చి ఉండవలెను. అంటే వాళ్ళ యొక్క దేహం అనేది, అంటే శరీరం అనేది బయటకి ఎట్టి పరిస్థితుల్లో కూడా నమాజ్లో కనిపించకూడదు. ఒకవేళ వాళ్ళ యొక్క శరీరం గనక బయటికి కనిపిస్తే వాళ్ళ నమాజ్ అనేది విరిగిపోతుంది. దాని యొక్క హద్దు ఏమి చెప్తున్నారు? వాళ్ళ యొక్క చేతులు నమాజ్ యొక్క పరదాలో నుండి, అంటే మనం ఏదైతే ఆడవారు మఖనా వేసుకుంటారో నమాజ్ కోసం, ఆ మఖనా లోపల నుండి చేతులు అనేవి బయటికి కనిపించకూడదు పూర్తి నమాజులో. నమాజ్ అయిన తర్వాత బయటికి రావాలి. నమాజ్ మధ్యలో ఈ చేతులు అనేవి బయటికి ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు. వీళ్ళ యొక్క పరదా ఎక్కడ వరకు ఉంటుందంటే కాళ్ళ యొక్క చీల మండలి వరకు వీళ్ళ యొక్క భాగం ఉంటుంది. ఈ మధ్య భాగంలో అంటే తలపై భాగం నుండి మోకాళ్ళ అంటే కాళ్ళ యొక్క చీలమండలి వరకు వాళ్ళ యొక్క శరీరం అంతా కూడా కప్పివేసి ఉండాలి. ఇది ఆరవ షరతు. ఏడవ షరతు ఏమిటి అంటే తల వెంట్రుకలు కనబడకుండా నమాజ్ వస్త్రముతో పూర్తిగా కప్పుకోవలెను. నేను ఇందాక చెప్పాను కదా ఆరవ విషయంలో, అదే మనకి ఇక్కడ ఏడవ షరతులో తెలియజేస్తున్నారు. కొంతమంది ఆడవారు నమాజ్ చేసే సమయంలో ఏదైతే మఖనా వేసుకుంటారో నమాజ్ కోసం, ఆ యొక్క మఖనాలో సరిగ్గా కప్పకుండా కొంతమంది వాళ్ళ యొక్క జుట్టుని బయటికి కనిపించేటట్టు పెడుతూ ఉంటారు. సో ఒకవేళ మీ యొక్క నమాజులో జుట్టు గనక బయటికి కనిపిస్తే అప్పుడు కూడా మీ యొక్క నమాజ్ అనేది విరిగిపోతుంది. ఈ విషయాన్ని కూడా మీరు గమనించాలి. అలాగే ఎనిమిదవ తేడా ఏమిటి అంటే స్త్రీలు అజాన్ ఇఖామత్ చెప్పవలసిన అవసరం లేదు.
అజాన్ కూడా ఇఖామత్ కూడా ఇస్లాంలో ఆడవారికి ఇచ్చే యొక్క అనుమతి లేదు. వారు జుమా నమాజు కూడా చదవని అవసరం లేదు. ఆ సమయంలో అంటే జుమా సమయంలో జొహర్ namaz 4 రకాతులు మాత్రమే వాళ్ళు చదువుకోవాలి. నా ప్రేమ సోదర మహాశివులారా, ఇక్కడ నేను మీకు ఏదైతే విషయాలు తెలియజేశానో ఇవన్నీ కూడా మనకి ధార్మిక పుస్తకాలలో ధార్మిక పండితులు తెలియజేసిన విషయాలు. వీటన్నిటిని కూడా మీరు గమనించాలి. వీటన్నిటిని కూడా మీరు తప్పకుండా గమనించి ఆడవారి మగవారి నమాజుల్లో తేడా తెలుసుకొని దాని ప్రకారంగా మీ యొక్క నమాజ్ని కూడా మీరు సరి చేసుకోవాలని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇలాగే మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఇన్షాల్లా ఇస్లాంకి సంబంధించిన మరిన్ని విషయాలు మీ అందరికీ తెలియజేయడానికి నా సాయశక్తులా నేను ప్రయత్నం చేస్తూనే ఉంటాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.